గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నా ఫస్ట్ వ్లాగ్. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ వేయండి. నేను చేసే వర్క్స్ కొన్ని మీకు చూపిస్తాను ఈరోజు అయితే. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం చిన్న హార్వెస్ట్ అయితే చేద్దాము. ఇక్కడ బయట డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది. ఇలా బయట ఉంటే పట్టుకెళ్ళిపోతారు కాబట్టి మనం హార్వెస్ట్ చేద్దాము. కిందనైతే మూడు పండ్లు వచ్చినాయి. కొంచెం అయితే బాగుంటుంది, కానీ వీటిని ఇక్కడే ఉంచితే కష్టం అన్నమాట. ఎవరో ఒకరు తెంపేసుకుని అయితే వెళ్ళిపోతారు, రోడ్డు కాబట్టి. మనం వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఈ మూడు పండ్లు అయితే వచ్చినాయి. నెక్స్ట్ మీకు ఇంకొకటి చూపిస్తాను. కొంచెం అయితే బాగుండేది, ఇంకా ఇంతకు మించి ఉంచితే ప్రాబ్లం అండి. చిన్న కుక్క పిల్లలు. ఇలా బర్డ్స్ అయితే వస్తాయి. రైస్ పోస్తారనమాట డైలీ. ఈరోజు పోయలేదు. చిన్న చిన్న స్పారోస్ కూడా వస్తాయి. ఇప్పుడు మనమైతే కొన్ని రైస్ పోద్దాం అక్కడ. ఇది వాటర్ బౌల్ అన్నమాట. కొన్ని కొన్ని పోద్దాము, వర్షం వస్తుంది కాబట్టి కింద పడిపోతున్నాయి. ఇక్కడ కొన్ని ఇది వచ్చేసి పైన టెర్రస్ పైన ఇదైతే మన గార్డెన్ ఇది. ఇక్కడ కూడా కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవి పైన కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఈ ఇయర్ ఏంటో ఇలా వచ్చినాయి ఫ్రూట్స్.
ఇక్కడ చాలా వచ్చినాయి. వీటిని అయితే ఇలానే ఉంచేస్తున్నాను, మనకు అవసరం ఉన్నప్పుడు కోసుకోవచ్చు. ఇందులో నుంచి కొన్ని తీసి మార్నింగ్ కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి మన పక్కన వాళ్ళకైతే ఇస్తాను. ఫ్లవరింగ్ చూడండి, దానిమ్మకాయలు, ఇది చిన్నది వాటర్ మిలన్, బుడంకాయలు, ఇక్కడ డ్రాగన్ ఫ్లవర్, అరటి చెట్టు. ఇవి ఇవి కింద పెట్టాలి. ఇది వంకాయ మొక్క, ఇది అంజీర్. ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది. ఇది యాపిల్ బేర్, ఇది పండు అయిపోయింది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది అన్సీజనల్ కూడా కాస్తుంది. ఇది మళ్ళీ ఫ్లవరింగ్ పోగానే మళ్ళీ వెంటనే స్టార్ట్ అవుతుంది. ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి స్టార్ట్ అవుతుంది ఫ్లవరింగ్ అయితే. మా టైగర్ ఇది. ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇందులో ఒకటి అయింది, అది తెంపి ఇద్దాము. ఇది వచ్చేసి కింద ఉన్న ప్లాంట్, ఇది దానిమ్మకాయ చెట్టు. బర్డ్స్ చూడండి ఎలా తినేసినాయో. ఇలా మంచిగా తినేస్తాయి అన్నమాట. రెడ్గా అయినాయి మాత్రమే, ఫుల్గా తినేస్తాయి. ఫుల్గా తినేసిన తర్వాతనే ఇంకోటి కట్ చేస్తే తప్పితే హాఫ్ హాఫ్ తినేయవు. ఇంకా రెండు మూడు బర్డ్స్ ఉంటే రెండు మూడు వీటిని కట్ చేస్తాయి ఇవి. ఇక్కడ చూడండి, మనం కొన్ని జామకాయలు కింద ఉన్నాయి, ఒకటో ఏమో కొన్ని ఇవి తెంపుకుందాము. ఈ జామ చెట్టు స్వీట్గా ఉంటుంది కాయలు, కానీ ఎందుకు చెట్టు చనిపోయింది. ఇలా చెట్టు అయితే చనిపోతుంది. నారింజ చాలా కాయలు ఉన్నాయి నారింజకైతే.
చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి. కిందికి వచ్చిన చెట్టు కింద కనిపిస్తాయి కాయలు. అదిగోండి ఇంకో టైగర్ అక్కడ పడుకుంది పక్కింట్లో. ఇవి మన దగ్గర ఉన్న కాక్టైల్ బర్డ్స్. నా దగ్గర ఎంత మునుపు చాలా బర్డ్స్ ఉండేవి, బర్డ్స్ అన్నీ తీసేసాను. ఒక త్రీ లవ్ బర్డ్స్, ఇవి ఎయిట్ కాక్టైల్స్ అయితే ఉన్నాయి. ఇవి టోటల్ బ్రీడింగ్ పేర్స్. కాకపోతే ఇలా ఒక్క దాంట్లో ఉండడం వల్ల ఇంకా చిన్న బర్డ్స్ అయితే రావట్లేదు. ఇందులో నుంచి అయితే కొన్ని బర్డ్స్ తీసేయాలి. ఎగ్స్ పెడుతున్నాయి, మళ్ళీ వేస్ట్ అయిపోతున్నాయి. ఇలా అన్నీ ఒక్క దగ్గర ఉండడం వల్ల అలా అవుతున్నాయి. ఇంత మునుపు ఇందులో నుంచి ఒక బర్డ్ పిల్ల ఉండేదన్నమాట మన దగ్గర, కిల్లర్ అని. అది డోర్ తీయడం వల్ల ఎగిరిపోయింది. ఇంకప్పటి నుంచి మన దగ్గర బర్డ్ అయితే లేదు. ఇలా ఎగ్స్ పెట్టడం, ఖరాబ్ చేయడం అదే పని అయిపోయింది వీటికి. వీటికి ఫుడ్ వేసి వాటర్ మార్చి మనం నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. ఇదన్నమాట మన జామకాయ. దీన్ని అయితే కోసుకుందాం. దానిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఇవి కూడా ఒకటి రెండు కోసుకుందాము. ఇలా అయితే అయినట్టు. అక్కడ చూడండి బర్డ్స్ తినేసినాయి. ఇలా వస్తాయి అన్నమాట బర్డ్స్. ఇలా రైస్ వేస్తాం కదా, అది అక్కడ తినడానికి వస్తాయి. ఇప్పుడు మనమైతే బీట్రూట్, క్యారెట్, అలోవెరా, పుదీనా, ఓమాకు ఒక నాలుగు, ఒక తమలపాకు, ఇది నేను జ్యూస్ చేసుకుంటాను. ఇదే బ్రేక్ఫాస్ట్ అన్నమాట. చేశాక చూపిస్తాను. మన బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేసుకుంటాను. ఇందులో అయితే ఈసారి వాటర్ వేసినాను, ఎందుకంటే నా దగ్గర కుకుంబర్ లేదనమాట. కుకుంబర్ ఉంటే ఇంక నేను వాటర్ వేయను, ఒక కుకుంబర్ వేసేస్తే సరిపోతుంది. నేను వాటర్తో అయితే ఫస్ట్ టైము. నెక్స్ట్ వాళ్ళకి జామకాయ మార్నింగ్ కట్ చేసినా కదా, అవి ఇచ్చేసినాను. ఇదైతే నేను తీసుకెళ్ళిపోతాను. నేను ఈ బాక్స్ తీసుకొని ఎక్కడికి వెళ్తాను అనేది నెక్స్ట్ చెప్తాను.
ఇక్కడికన్నమాట మనం వచ్చింది. ఇది నా షాపు, రెడీమేడ్ షాపు. ఇదిగోండి, షాప్ దగ్గర కూడా ఒక టైగర్ ఉంటుంది. ఇప్పుడు మనం షాప్ ఓపెన్ చేద్దాం. మేడం షాప్ తీసేదాకా కూడా ఆగదన్నమాట, అక్కడ పడుకోవడానికి చూస్తుంది. నేను షాప్ తీయగానే ఇంక అక్కడ పడుకుంటుంది. ఫస్ట్ వ్లాగ్ కాబట్టి కొంచెం భయం భయంగా ఉంటుంది కదా, ఏదోలా చేయాలని అయితే చేసేసాను. నెక్స్ట్ ఇంకొంచెం పాయింట్ టు పాయింట్ ఉండేలా చూసుకుంటాను. ఓకే అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.